బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికీ శుభములు పలుకుతున్నాను. గడిచిన రాత్రి అంతా ఆయన రెక్కల నీళ్ళలో దేవుడు మనల్ని కాపాడి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని ఇచ్చి దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈలాగున మీరు ఆత్మీయంగా బలపడాలి, స్థిరపరచబడాలని, అలాగూ ప్రార్థనలోను విశ్వాసంలోను ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవంలోనికి నడిపించబడి ఇంకా ఇంకా ఆత్మీయంగా దేవునికి ఇష్టల యోగ్యులై మీరు జీవించాలని దేవుని సన్నిధిలో మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ఈ వర్తమానాల ద్వారా మీరందరూ కూడా దీవించబడుతున్నారని దేవుణ్ణి స్తుతిస్తూ కనపరుస్తూ ఉన్నాను ప్రియులారా. మీరు ఈ వర్తమానాలు విని ఆత్మీయంగా బలపడుతున్నందుకు, అలాగ బలపడుతున్నామని మీరు ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టి మేము ఆత్మీయంగా స్థిరపరచబడుతున్నామని మీరు తెలియజేస్తున్న ప్రతి సమాచారాన్ని బట్టి సర్వాధికారి అయినటువంటి దేవదేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. ఇంకా ఇలాగనే మీరు బలపడాలి, స్థిరపరచబడాలి, దేవునికి ఇష్టల యోగ్యులై జీవించాలని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 63వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు దేవునికి ఇస్తున్నటువంటి ఈ చక్కని మాట ఏంటంటే, దేవా నీ రెక్కల చాటుకు నేను వచ్చానయ్యా అని భక్తులు అంటూ ఉన్నారు. దేవుని రెక్కల్లో, ఆయన రెక్కల చాటున మనకేం దొరుకుతుందని ఆయన రెక్కల చాటుకు రావాలి ప్రియులారా. ఈ భక్తుడు అంటున్నాడు, దేవా నీవే నాకు సహాయుడవై ఉన్నావు, అందుకే నేను నీ రెక్కల చాటుకు నేను వచ్చి ఉత్సాహధ్వని చేయించున్నాను. దేవుని యొక్క రెక్కల చాటుకు వచ్చినటువంటి వారు ఉత్సాహధ్వని చేసేటట్టుగా దేవుడు కృపనిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా లోకంలో ఉన్నటువంటి రాజులు, అధికారులు, పెద్దలు, ప్రధానులు వారి రెక్కల చాటుకు వెళ్తే కోడి తన రెక్కల క్రిందికి తన పిల్లల్ని తీసుకున్నప్పుడు వాటికి రక్షణ ఉంటుంది ప్రియులారా. కానీ కోడి రెక్కల క్రింద పిల్లలు లేకపోతే గద్ద తన్నుకొని వెళ్ళిపోతా ఉన్నది ప్రియులారా. అలాగూ దేవుని యొక్క రెక్కల చాటున మనం ఉండకపోతే అపవాది మనల్ని కోడి పిల్లలను ఎలాగున గద్ద తన్నుకొని వెళ్ళిపోతా ఉన్నదో అలాగూ అపవాది మనల్ని తన్నుకొని వెళ్ళటానికి, శోధనలో ముంచటానికి, దేవుని యొక్క కృపను కోల్పోవడానికి, దేవుని సన్నిధి కోల్పోవడానికి, దేవుని యొక్క రెక్కలను కోల్పోవడానికి అవకాశం దొరికేటట్టుగా అపవాది మనల్ని దాని చేతిలోనికి తీసుకుంటాడు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, భక్తుడు అంటూ ఉన్నాడు ప్రియులారా, నీ రెక్కల చాటు నేను శరణు జొచ్చి ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో సర్వాధికారి ఇశ్రాయేలును గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన చక్కని మాట అంటాడు, నా రెక్కల మీద మిమ్మును మోసుకొని వచ్చి తిని అని ఇశ్రాయేలును గూర్చి వారు ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణమై వచ్చినప్పుడు దేవుడు ఈ మాట వారితో సెలవిస్తాడు ప్రియులారా, నా రెక్కల మీద మిమ్మల్ని మోసుకుని వచ్చి తిని అని అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే అని సెలవిస్తాడు ప్రియులారా. అలాగే మోయాబు దేశం నుండి వచ్చినటువంటి రూతమ్మ బోయజు యొక్క పొలములో అడుగుపెట్టిన తర్వాత భక్తుడైనటువంటి బోయజు కూడా యెహోవా రెక్కల క్రిందికి సురక్షితముగా ఉండునట్లుగా నువ్వు వచ్చావు అని అంటాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యెహోవా రెక్కల నీడలో సురక్షితముగా ఉండడానికి ఈమె వచ్చినట్లు ఆ భక్తుడు వర్ణిస్తాడు ప్రియులారా. నిజమే, మోయాబు దేశం వదిలి రూతమ్మ బెత్లెహేం వచ్చిన తర్వాత ఆమెకు సురక్షితమైనటువంటి యెహోవా రెక్కల నీడలో ఉన్నది ప్రియులారా. బోయజు పొలములో పెట్టగానే, బోయజు యొక్క పొలములో అడుగు పెట్టగానే ఆమెకు ధాన్యము సమృద్ధిగా దొరికింది, రక్షణ సమృద్ధిగా దొరికింది, సహవాసం సమృద్ధిగా దొరికింది, కాపుదల సమృద్ధిగా దొరికింది. అలాగే చివరికి బోయజే ఆమెను వివాహం చేసుకుని గొప్ప ఘనతను కలుగజేసి రాహేలు లేయాను పోలిన దానిగా అనేకులు ఆమెను దీవించినట్లుగా దేవుడు గొప్ప కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే ఈ శుభదినాన దేవుడు నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉన్నానని దేవునితో ఈ భక్తుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా దేవుని యొక్క రెక్కల నీడలో మనం అందరం ఉందుంగాక. దేవుని యొక్క రెక్కల్లో ఉన్నటువంటి సమస్త ఆశీర్వాదములు మనం అందరం పొందుదుంగాక. మలాకీ గ్రంథంలో మనం చూసుకుంటే 4వ అధ్యాయంలో నీ రెక్కల చాటున నేనుండుట వలన దేవుని యొక్క రెక్కల్లో గంతులు వేసేటువంటి ఆరోగ్యం ఉన్నదని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిత్యము దేవుని యొక్క రెక్కల చాటున మనం బ్రతుకుదుంగాక. దేవుని యొక్క రెక్కల చాటున దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు మనం పొందుకుందుంగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా భక్తులు ఎలాగున ఆయన రెక్కల చాటున ఉండి సురక్షితముగా ఉన్నారు, ఆయన రెక్కల చాటున గంతులు వేసి ఆరోగ్యం పొందుకున్నారు, ఆయన రెక్కల చాటున ఉండి ఐగుప్తు నుండి విడుదల పొందుకున్నారు, పాపం నుండి విడుదల పొందుకున్నారు. ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని యొక్క రెక్కల చాటున జీవించుతుంగాక. ఆయన రెక్కలలో ఉన్నటువంటి సమస్త ఆశీర్వాదములు పొందుకొని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనము వర్ధిల్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. శుభదినాన తండ్రి, నిజముగా పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మీకు స్తోత్రాలు. నిజముగా మీ రెక్కలలో ఉన్నటువంటి నా తండ్రి నాయన, మీ రెక్కల చాటున ఉన్నటువంటి నీ బిడ్డలను ప్రభా, నీ శరణుదొచ్చిన వారిని తండ్రి అని వేడుకున్న ప్రతి వారిని కూడా నా తండ్రి సంతోషముతో ఉత్సాహగానము చేసేటువంటి గొప్ప కృపనిస్తున్నారు. స్తోత్రాలు. అలనాడు ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి వారు ప్రయాణమై వస్తూ ఉండగా మీ రెక్కల మీదనే వారిని మోసుకుని వచ్చారని మీరు సెలవిచ్చారయ్యా. కోట్లాది వందనాలు తండ్రి. అలాగూ తండ్రి, రూతమ్మ మోయాబు దేశం నుండి బోయజు పొలములో అడుగుపెట్టినప్పుడు యెహోవా రెక్కల చాటున సురక్షితముగా ఉండుటకు నీవు వచ్చితివని తండ్రి భక్తుడైనటువంటి బోయజు కూడా దేవా ఆమెను దీవించినట్లు వ్రాయబడినది. ఇలాగ మీ రెక్కల్లో ఉన్నటువంటి ఆయుష్ను, ఆయురారోగ్యాన్ని, గంతులు వేసే సంపూర్ణ స్వస్థతను మీ కృపలో మాకు అనుగ్రహించనైనందుకై స్తుతిస్తున్నాను. ఇట్టి ఆరోగ్యమును, శాంతిని, సమాధానాన్ని ఈ ఉదయకాల సమయంలో మా ప్రియబిడ్డలందరూ పొందుకొని మీకు ఇష్టలై యోగ్యులై జీవించినట్లు మహిమ కార్యము జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.